ఇప్పుడు మనం చెప్పుకోబోయే మర్డర్ కేసు ఓ క్రైమ్ థ్రిల్లర్ సినిమానే తలపిస్తోంది. ఓ ఫోరెన్సిక్ విద్యార్థిని తన తెలివితేటలను చాకచక్యాలన్నింటినీ క్రోడీకరించి చేసిన మర్డర్ ఇది. అది ఎవరినో కాదు, తన లివ్ ఇన్ రిలేషన్షిప్ పార్ట్నర్ను, తన మాజీ ప్రియుడు అతడి ఫ్రెండ్తో కలిసి సూపర్గా స్కెచ్ వేసింది. ముందు మర్డర్ చేసింది, తర్వాత దాన్ని ఓ ఫైర్ యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి మొత్తం ఫ్లాట్నే తగలబెట్టి ముఖాలకు ముసుగులు వేసుకుని చల్లగా వారిద్దరితో కలిసి నెమ్మదిగా జారుకుంది. పాపం ఫైర్ యాక్సిడెంట్ అనుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను చల్లార్చి అక్కడ దొరికిన డెడ్ బాడీని మార్చురీకి పంపించింది. దీంతో అంతా అనుకున్నట్లే జరిగిందని ఆ కిల్లర్ లేడీ, ఆమె మాజీ ప్రియుడు, అతడి స్నేహితుడు సంబరపడిపోయారు. కానీ వాళ్ల ముఖాల ముసుగులు తొలగించేంత వరకు ఢిల్లీ పోలీసులకు నిద్రపట్టలేదు. చివరికి ఆ ముగ్గురికి బేడీలు పడ్డాయి. ఇంతకీ మర్డర్ చేసి ముసుగులు కట్టుకుని వెళ్లిపోయిన ఆ ముగ్గురిని పోలీసులు ఎలా పట్టుకున్నారు? ఫైర్ యాక్సిడెంట్ అనుకున్న కేసులో ఉన్న మర్డర్ మిస్టరీని ఎలా ఛేదించారో తెలిస్తే క్రైమ్ థ్రిల్లర్ సినిమా సీన్లు మన కళ్ల ముందు కదలాడతాయి. Let's watch. సాధారణంగా ఏదైనా ప్రమాదాలు జరిగినా మర్డర్ మిస్టరీలు, అదేవిధంగా అన్ని నేరాలకు సంబంధించిన ఆధారాలను సైంటిఫిక్గా బయటపెట్టేది ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ ఇచ్చే రిపోర్ట్లను బట్టి కేసులను సాల్వ్ చేయడం జరుగుతుంది. అలాంటి ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన చదువు చదువుతున్న ఓ విద్యార్థిని వేసిన మర్డర్ ప్లాన్ను చూసి ఢిల్లీ పోలీసులే షాక్ అయ్యారు. దీంతో ఈ కేసును ఛేదించిన కాప్స్ ఆ ఫోరెన్సిక్ విద్యార్థిని మర్డర్ చేసే క్రమంలో చేసిన తప్పిదాలను పాయింట్ చేస్తూ వివరించింది. ఇక మ్యాటర్లోకి వెళ్తే ఆగస్టు ఆరున గాంధీ విహార్లోని నాలుగో అంతస్తు ఫ్లాట్లో మంటలు చెలరేగాయని పోలీసులకు సమాచారం అందింది. ఫైర్ బ్రిగేడ్ మంటలను ఆర్పివేయగా కాలిపోయిన మృతదేహం లభించింది. అది ముప్పై రెండేళ్ల రామ్ కేష్ మీనాగా గుర్తించారు. అప్పట్లో పోలీసులు దీన్ని ప్రమాదవశాత్తు మరణంగా కేసు నమోదు చేశారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కుట్రకు బహిర్గతం చేసింది. ఘటన జరిగిన రోజున ఇద్దరు ముసుగు వ్యక్తులు భవనంలోకి ప్రవేశించడం సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. దాదాపు ముప్పై తొమ్మిది నిమిషాల తర్వాత వారిలో ఒకరు బయటికి వెళ్లారు. రాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషాలకు ఒక మహిళ మరో వ్యక్తితో కలిసి భవనం నుంచి బయటికి వెళ్లడం కనిపించింది. వారు బయటికి వెళ్లిన వెంటనే ఫ్లాట్లో మంటలు చెలరేగాయి. ఈ దృశ్యాలు పోలీసులకు అనుమానం కలిగించాయి. దీంతో ఇది ఫైర్ యాక్సిడెంట్ కాదని దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు ఆ మహిళ మొబైల్ లొకేషన్ను గుర్తించారు. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో మొరాదాబాద్లో అనేక చోట్ల దాడులు చేసి అక్టోబర్ పద్దెనిమిదిన అమృతను అరెస్ట్ చేశారు. ఫోరెన్సిక్ సైన్స్ విద్యార్థిని అయిన అమృత విచారణలో బయటపెట్టిన వాస్తవాలను విని పోలీసులు ఆశ్చర్యపోయారు. కాగా అమృత తన నేరాన్ని అంగీకరించింది. సుమిత్ కశ్యప్, సందీప్ కుమార్ సహాయంతో హత్య చేసినట్లు వెల్లడించింది. అమృత ఇచ్చిన సమాచారం మేరకు సుమిత్ కశ్యప్ను అక్టోబర్ ఇరవై రెండున, సందీప్ కుమార్ను అక్టోబర్ ఇరవై మూడున అరెస్ట్ చేశారు. పోలీసులు సంఘటనా స్థలం నుంచి హార్డ్ డిస్క్, ఒక ట్రాలీ బ్యాగ్, బాధితుడి షర్ట్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే కొన్నాళ్ల నుంచి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్న పార్ట్నర్ దగ్గర తన అభ్యంతరకరమైన ఫోటోలు, వీడియోలు ఉన్న హార్డ్ డిస్క్ ఉందని నిందితురాలు అమృత అనుమానించింది. దీంతో వాటిని తిరిగి పొందడానికే లేదా నాశనం చేయడానికి ఈ మర్డర్ను పాల్పడింది. ముందుగా బాధితుణ్ణి గొంతు నిలిమి చంపి ఆ తర్వాత మృతదేహాన్ని నిప్పంటించి సాక్ష్యాలను మాయం చేయడానికి డెడ్ బాడీని తగలబెట్టింది. దర్యాప్తులో అధికారులను తప్పుదారి పట్టించడానికి, హత్యను ప్రమాదంగా చూపించడానికి మృతదేహంపై నూనె, నెయ్యి, ఆల్కహాల్ పోసి నిప్పంటించారు. అంతేకాకుండా సాక్ష్యాలను నాశనం చేయడానికి ఎల్పీజీ సిలిండర్ రెగ్యులేటర్ను కూడా తెరిచి ఉంచారు. దీంతో ముగ్గురు నిందితులపై ఇండియన్ జస్టిస్ కోడ్లో హత్య, క్రిమినల్ కుట్ర, పేలుడు పదార్థాలతో నష్టం కలిగించడం వంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.